బుచ్చిరెడ్డిపాలెంపట్నంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నగర పంచాయతీ కమీషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి పాల్గొని ప్లాస్టిక్ నివారణపై ప్రజలకు అవగాహన కల్పించారు. కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది, పారిశుధ్య కార్మికులతో కలిసి మలిదేవి కాలువ సెంటర్ నుంచి బస్టాండ్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ నివారణకు సహకరించాలంటూ చేతులు జోడించి వ్యాపారస్తులు వేడుకున్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి మీడియాతో మాట్లాడారు. పరిసరాల శుభ్రతను ప్రతిరోజు మనం అలవాటుగా మార్చుకోవాలని, పరిసరాలు బాగుంటేనే ఆరోగ్యంగా ఉంటామని, ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొట్టి ప్రజలందరూ గుడ్డ సంచులకు ప్రాధాన్యతనివ్వాలని తెలిపారు.
నేను వేసే ఈ మందు ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతో పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ ప్లాస్టిక్ నిషేధిద్దాం.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మన ఎమ్మెల్యే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిల్కు, మరియు మెప్మా సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పారిశుద్ధ్య నిర్వహణపై ప్రజలు అవగాహన కల్పించేందుకై స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగస్వాములైన అందరికీ కూడా నా నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోని అత్యంత పరిశుభ్రంగా రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని తలపెట్టారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యి పరిశుభ్రత కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. పరిశుభ్రత.